మామూలుగా ఆలోచిస్తే అహం వేరు, అసూయ వేరు అనుకుంటూ ఉంటాం. నిజంగా మాట్లాడితే రెండూ ఒకటే, వేరు వేరు కాదు. ఒకే నాణానికి ఉన్న బొమ్మ బురుసు లాంటివి. అహంకారం ఉన్నవాడికి అసూయ ఉంటుంది. అసూయ ఉంది అంటే లోపల తెలియకుండా అహంకారం ఉంది అని అర్థం. మనలో అహంకారం ఉన్నప్పుడే కొందరి పురోగతిని చూస్తే మొదట మనలో అహం నిద్రలేస్తుంది. ఆ అహంకారం తెలియకుండా అసూయగా మారుతుంది. ఆ అసూయే కొంతకాలానికి అనవసర విమర్శల్లో పాల్గొనేలా చేస్తుంది. చివరికి మనలో దుఃఖం పెంచి మనల్ని మనకే దూరం చేస్తుంది. ఇతరులను కూడా దూరం చేస్తుంది. మనలో అహంకారం ఉన్నప్పుడు ఒకరు మరొకరిని మన ఎదురుగా పొగిడినప్పుడు మన మనస్సు ఇబ్బంది పడటం మొదలవుతుంది. వారి మాటలు మనకు సంబంధం లేనివి అయినప్పటికీ మనల్ని వారు ఇతరుల కంటే తక్కువ చేసి చూసినట్లుగా అనిపిస్తుంది. మనకు ఏమాత్రం సంబంధం లేని వారు సంబంధం లేని చోట పొగిడినా, సన్మానించినా, గౌరవించినా మన అహం నిద్రలేస్తూ ఉంటుంది. ఆ అహాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల తప్పులను వెతికి వెలికి తీసి మరీ వారిని తక్కువ చేసి మనల్ని ఎక్కువ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. సరిగ్గా గమనిస్తే మనం చేసే అన్ని విమర్శలకు మన అహమే ముఖ్య కారణం. అహాన్ని తగ్గించుకోవడం మొదలు పెడితే తెలియకుండానే మనలో అసూయ కూడా తగ్గడం మొదలవుతుంది.